హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో మీకు మనకు రైల్వే టెక్నీషియన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, అందులో మనకు పన్నెండవ తరగతి ఎలిజిబిలిటీతో ఉన్న పోస్టుల గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ సంబంధించి టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంటుంది, అందులో అయితే జాయిన్ అవ్వండి. అందులో జాయిన్ అయితే మీకు రైల్వే టెక్నీషియన్ అప్డేట్స్ కానీ, మెటీరియల్ కానీ, అలాగే మిగతా జాబ్ అప్డేట్స్ అయితే అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో రైల్వే జోన్ వైజ్ వేకెన్సీస్ కూడా ఆ పీడిఎఫ్ వచ్చేసి నేను మా టెలిగ్రామ్ ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. మీరు మా టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకు ఈ టెక్నీషియన్ నోటిఫికేషన్లో రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఒకటి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులు, అలాగే మనకు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు ఉన్నాయి. ఏదైతే మనం పన్నెండు తరగతి క్వాలిఫికేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిన పోస్టులు వచ్చేసి మనకు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కిందికి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇనిషియల్ పే వచ్చేసి మనకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల పే అయితే ఉండడం జరుగుతుంది. అన్ని అలవెన్సెస్ కలిపి మనకి ఇరవై ఏడు వేల వరకు అయితే జీతం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు, పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి. అలాగే మనం చూసుకుంటే టోటల్ వేకెన్సీ వచ్చేసి ఎనిమిది వేల యాభై రెండు వేకెన్సీస్ అయితే మనకు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి మన క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే ఎవరైతే ఐటీఐ చేశారో వారు మాత్రం ఈ టెక్నీషియన్ పోస్టులకు ప్రతి ఒక్క ట్రేడ్ వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఐటీఐతో పాటు మనకు ఇంటర్లో అంటే ట్వెల్త్లో ఎవరైతే ట్వెల్త్లో ఎవరైతే ఎంపీసీ చేసి ఉంటారో, గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎంపీసీ చేసి ఉంటారో వారు మాత్రమే ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే బైపీసీ కానీ సిఈసీ కానీ ఈ విధంగా ఎవరైతే చేసి ఉంటారో వారు మాత్రం ఈ పోస్టుకు not eligible అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎంపీసీ మనకు ఎవరైతే ఇంటర్లో మనకు మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ ఎవరైతే సబ్జెక్ట్ కలిగి ఉంటారో వారు మాత్రం ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. మీకు మీకు డీటెయిల్గా జోన్ వైజ్ వేకెన్సీస్ అయితే ఇప్పుడు నేను చెప్తాను. దానికంటే ముందు మీకు క్వాలిఫికేషన్ అయితే చూపెడతాను. ఇక్కడ చూసుకొని మనకు పదిహేను పోస్ట్ కోడ్ నెంబర్ కనుక చూసుకుంటే technician grade three S and T అంటే సిగ్నల్ అండ్ టెలికామ్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఈ క్వాలిఫికేషన్తో ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించి పోస్ట్ క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే ఎవరైతే టెన్త్ క్లాస్ చదివి అలాగే ఐటీఐ ఎవరైతే చేసి ఉంటారో ఐటీఐలో కూడా మనం చూసుకుంటే ఎలక్ట్రో మెకానిక్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, వైర్మెన్ ఈ మూడు ట్రేడ్స్లో ఎవరైతే ఐటీఐ చేశారో వారు మాత్రం ఈ పోస్టులకు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే టెన్త్ ప్లస్ అంటే ten plus two with physics and maths అంటే ఎవరైతే ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు ఉన్నారో వారు కూడా దీనికి ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉంటే ఐటీఐ ఉండాలి, లేకుంటే వాళ్ళు ఇంటర్లో ఎంపీసీ చేసిన వారైనా ఉండాలి అని ఇక్కడ వారైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే ఇంటర్లో ఎంపీసీ చేసిన వారు ఉన్నారో వారు ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్టులకు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే జోన్ వైజ్ ఎన్ని పోస్టులు ఇచ్చాడో ఇప్పుడు చూద్దాం. ఈ పోస్టులు వచ్చేసి మనకు సిగ్నల్ అండ్ టెలికాం డిపార్ట్మెంట్ కిందకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా, మనకు ఈ నోటిఫికేషన్లో మనకు పన్నెండవ తరగతి అర్హతతో ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్తాను. ఇక చూసుకోండి, ముందుగా ఎవరికైతే ఈ జోన్ వైజ్ వేకెన్సీ సంబంధించి పీడిఎఫ్ కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ కండి. Speed Jobs News అని ఉంటుంది. మనకు నార్మల్ సెర్చ్ చేసినా కానీ మీకైతే ఈ టెలిగ్రామ్ ఛానల్ అయితే కనిపించడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి కూడా మీరైతే జాయిన్ అయితే అవ్వచ్చు. మనం చూసుకుంటే దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు దీనికైతే ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. టోటల్ పోస్టులు చూసుకుంటే మనకు ఎనిమిది వేలకు పైగా పోస్టులు అయితే టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి కదా. అందులో చూసుకుంటే మనకు పద్నాలుగు వందల ప్లస్ చాలా వేకెన్సీస్ ఉన్నాయి. పద్నాలుగు వందల ప్లస్ వేకెన్సీస్ వచ్చేసి మనకు ఓన్లీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో చూసుకుంటే పద్నాలుగు వందల పోస్టులు వచ్చేసి మనకు ఎంపీసీ, ఎవరైతే ఇంటర్లో ఎంపీసీ చేసిన వారు ఉన్నారో వారు మాత్రమే ఈ పద్నాలుగు వందల పోస్టులకు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. చాలా పో వేకెన్సీ ఇచ్చారు. ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ ఎవరైతే ఇంటర్ పాస్ అయ్యారో ఇంటర్కి సంబంధించి పోస్టుల గురించి మాత్రమే చెప్తాను. అలాగే ఇంటర్ సంబంధించి ఏ జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కూడా నేను డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. అంతే, నేను ఐటీఐ గురించి, డిప్లొమా గురించి, డిగ్రీ గురించి నేను మాట్లాడట్లేదు. ఓన్లీ ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వారికి జోన్ వైజ్ ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా వచ్చేసి పద్నాలుగు వందలకు పైగా పోస్టులు వచ్చేసి అప్రాక్స్గా మనకు ఈ ఇంటర్ సంబంధించి ఇంటర్ అర్హతతో మనకైతే ఉండడం అయితే జరిగింది. ఇందులో చూసుకుంటే జోన్ వైజ్ చూద్దాం. అహ్మదాబాద్ ఏదైతే అహ్మదాబాద్ ఉందో అహ్మదాబాద్ సంబంధించి మొత్తం నూట ఆరు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అహ్మదాబాద్ రీజియన్లో నూట ఆరు పోస్టులు ఉన్నాయి. మీకు ఎక్కువ ఏ జోన్కైనా అప్లై చేసుకోవచ్చు, కానీ ఒకే పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒక జోన్కు మాత్రమే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ వేరే యూట్యూబ్ ఛానల్స్లో మీకు నోటిఫికేషన్ డీటెయిల్స్ అందరూ పెట్టి ఉంటారు. ఒకసారి డీటెయిల్గా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. చాలామంది నోటిఫికేషన్ సంబంధించి వీడియోస్ పెట్టారు కాబట్టి నేను పెట్టలేదు. నేను ఓన్లీ ఎవరికైతే చాలామంది డౌట్ ఉంటుంది అసలు ఇంటర్మీడియట్ అర్హతతో అసలు ఈ పోస్టులు ఉన్నాయా లేదా అని చాలామంది డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను క్లారిఫికేషన్ కోసం క్లారిఫికేషన్ కోసం ఇదంతా మొత్తం సెర్చ్ చేసి నేను ఒక నోట్ చేసుకొని మీకైతే ఇది అందించడం జరుగుతుంది. నాకు ఒక మినిమం వన్ టూ అవర్స్ అయితే టైం పట్టడం జరిగింది సెర్చ్ చేసి నోట్ చేసుకొని రావడానికి. నా హార్డ్ వర్క్ మీరు ఒక లైక్ చేసి నాకు కొద్దిగా మోటివేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకు అహ్మదాబాద్ రీజియన్లో నూట ఆరు పోస్టులు ఉన్నాయి. అంటే మనకి ఎంపీసీతో అప్లై చేసుకోవడానికి నూట ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి ఇప్పుడు చెప్పేది మొత్తం ఇంటర్ అర్హతతో మాత్రమే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అలాగే బెంగళూరులో చూసుకుంటే మనకు ఏదైతే మనకు పోస్టులు ఉన్నాయో ఇరవై ఆరు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అజ్మీర్ జోన్కి సంబంధించి చూసుకుంటే నలభై రెండు ఒక కాదా, అంటే మనకు నలభై రెండు ఒక దగ్గర, అలాగే యాభై ఆరు ఒక దగ్గర. అంటే మనకు అజ్మీర్లో కూడా టూ సపరేట్ జోన్స్ అయితే ఉండడం జరుగుతుంది, అంటే సబ్ జోన్స్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ సికింద్రాబాద్ జోన్కి ఈస్టర్న్ ఈస్టర్న్ రైల్వే ఏ విధంగా, అంటే ఈస్ట్ కోస్ట్ రైల్వే ఏ విధంగా మనకు సబ్ సబ్ జోన్గా వస్తుందో ఆ విధంగా మనకు అజ్మీర్లో కూడా టూ జోన్స్ ఉంటాయి. ఒక జోన్లో వచ్చేసి మనకు నలభై రెండు పోస్టులు, ఒక జోన్లో వచ్చేసి యాభై ఆరు పోస్టులు. మీరు ఒకవేళ అజ్మీర్ కనుక అప్లై చేసుకుంటే ఈ రెండు జోన్లకు సంబంధించి మీరైతే ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు భోపాల్కి సంబంధించి చూసుకుంటే మనకు భోపాల్లో వచ్చేసి ముప్పై రెండు పోస్టులు ఒక దగ్గర, అలాగే నలభై ఆరు పోస్టులు ఒక దగ్గర ఒక డివిజన్లో అయితే మనకైతే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి భువనేశ్వర్ సంబంధించి చూసుకుంటే మొత్తం ముప్పై ఎనిమిది పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అలాగే బిలాస్పూర్ కనుక చూసుకుంటే నూట డెబ్బై నాలుగు పోస్టులు అయితే మనకు కేటాయించడం జరిగింది. మీరు ఎక్కువ పోస్టులు ఎక్కడ ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ దగ్గర ఉన్న స్టేట్కి మాత్రం మీరు జోన్కి మాత్రం మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి చండీగఢ్ చూసుకుంటే ఇరవై పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే చెన్నై కనుక చూసుకుంటే డెబ్బై ఒకటి పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. చెన్నై జోన్ సంబంధించి డెబ్బై ఒకటి పోస్టులు ఉన్నాయి. అలాగే గోరఖ్పూర్ సంబంధించి చూసుకుంటే మనకు వేకెన్సీస్ అయితే ఏమి ఇవ్వలేదు. ఎస్ఆర్టీ డిపార్ట్మెంట్ సంబంధించి ఏం పోస్టులు అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి గువాహటి సంబంధించి అస్సాం సంబంధించి చూస్తే మనకు యాభై నాలుగు వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్ జమ్మూ అండ్ కాశ్మీర్ సంబంధించి శ్రీనగర్ చూసుకుంటే పదమూడు వేకెన్సీస్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. కోల్కతా కనుక చూసుకుంటే మనకు డెబ్బై నాలుగు వేకెన్సీస్ ఒక డివిజన్లో, అలాగే నలభై ఒకటి, అలాగే ఇరవై ఎనిమిది, ఈ విధంగా మనకు మూడు సబ్ జోన్స్లో మనకు కోల్కతాకు సంబంధించి ఈ ఎస్ఐఎన్టీ డిపార్ట్మెంట్లో ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు మల్డాకు సంబంధించి జోన్ కనుక చూసుకుంటే నలభై నాలుగు పోస్టులు, అలాగే పదిహేను పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. ముంబై పోస్టులు కనుక చూసుకుంటే ముంబై సంబంధించిన జోన్ కనుక చూసుకుంటే నూట ఇరవై నాలుగు పోస్టులు కానీ, అలాగే ముప్పై నాలుగు, అలాగే పది, ఈ విధంగా మూడు సబ్ జోన్స్లో మనకి ఈ విధంగా పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ముజఫర్ సంబంధించి అప్లై చేద్దాం అనుకుంటున్నారో వారికి అయితే పద్దాం పద్దెనిమిది పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పాట్నాకు సంబంధించి చూసుకుంటే వేకెన్సీస్ అయితే లేవు ఎస్ఐఎన్ డిపా ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ సంబంధించి. అలాగే ప్రయాగ్రాజ్ గన ప్రయాగ్రాజ్ కనుక చూసుకుంటే ఒక కాడ పదమూడు పోస్టులు, ఒక దగ్గర మనకు పది పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అలాగే రాంచీకి సంబంధించి చూసుకుంటే ఒక దగ్గర యాభై ఐదు పోస్టులు ఉన్నాయి, ఒక దగ్గర ముప్పై ఏడు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. జార్ఖండ్ సంబంధించి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ సికింద్రాబాద్లో చూసుకుంటే మనకు నూట ఎనభై పోస్టులు అయితే మన సికింద్రాబాద్ జోన్కి సంబంధించి ఉండడం జరిగింది. అలాగే మూడు పోస్టులు వచ్చేసి మనకి ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి మూడు పోస్టులు అయితే ఇచ్చాడు. అలాగే మనకి ఏదైతే సికింద్రాబాద్లో వర్క్ చేయడానికి మాత్రం నూట ఎనభై పోస్టులు ఇచ్చాడు. చాలా వేకెన్సీస్ అయితే మన సికింద్రాబాద్ జోన్లో ఉన్నాయి. ఆ విధంగానే కాంపిటీషన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది ప్రతి సబ్జెక్టు మీద. ఓకేనా. సిలిగురికి సంబంధించి చూసుకుంటే నో వేకెన్సీస్ వేకెన్సీ. అలాగే మనం చూసుకుంటే తిరువనంతపురం చూసుకుంటే ముప్పై తొమ్మిది వేకెన్సీస్ అయితే ఈ విధంగా మనకు ప్రతి జోన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఇది సంబంధించి మనకి ఇంటర్ అర్హతతో ఉన్న మనకు పోస్టులు అయితే చెప్పుకోవచ్చు. మనకు ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కానీ మిగతా ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు మన స్పీడ్ జాబ్స్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, అందులో నుంచి అడగచ్చు. లేకుంటే నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను మన గ్రూప్లో, అక్కడి నుంచి కూడా మీరు డౌట్స్ అయితే క్లారిఫై అయితే చేసుకోవచ్చు. ఓకేనా. ఇది దీనికి సంబంధించి వీడియో. ఇంకా మన ట్రేడ్కి సంబంధించి కానీ ఇంకా రైల్వే టెక్నీషియన్ సంబంధించి ఏమైనా వీడియో చేయాలనుకో చేయమంటే కనుక మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ వీడియో కావాలో చెప్తే దానికి సంబంధించి నేను సెర్చ్ చేసి మీకోసం అయితే ఆ వీడియో తీసుకురావడానికి ట్రై చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.